ఇదిగో మేము ఇన్ని రోడ్లు వేశాం, ఇదిగో మేము ఇంత పారిశ్రామిక ప్రగతిని తీసుకొచ్చామని చెప్పి అడగగలిగేటువంటి ఫేస్ నిజం చెప్పాలంటే మంత్రులకు కానీ వైసీపీ నేతలకు కానీ రేపు ప్రజల గడపలు తొక్కి ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు ఉందా అసలు మీకు?
రోడ్లు ఇప్పుడు తొక్కేసామే గడపలు, గడప గడపకి వెళ్ళామే.
ఆ గడప గడప తొక్కిన దాంట్లోనే అన్ని చోట్ల వ్యతిరేకతలు కూడా ఉన్నాయి కదా, నిలదీశారు కదా రాంబాబు గారు చాలా మందిని.
ఎక్కడుంది ఎక్కడ సార్? మీరు గుర్తుపెట్టుకోండి, don't conclude like that.
Okay.
నిలదీశారు అంటే ఎవడండి నిలదీసింది? మేము ఎవరింటికి వెళ్ళామండి? మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఇంటికి వెళ్ళామా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసేవాడి ఇంటికి వెళ్ళామా? తెలుగుదేశానికి ఓటేసేవారి ఇంటికి వెళ్ళాం, జనసేనకు ఓటేసేవారి ఇంటికి వెళ్ళాం, మన బీజేపీ వారికి ఓటేసే వారి ఇంటికి వెళ్ళాం, సిపిఐ వారి ఇంటికి వెళ్ళాం, సిపిఎం వారి ఇంటికి, ప్రతి రాజకీయ పక్షం ఇంటికి వెళ్ళి ధైర్యంగా నుంచుని గడప తొక్కి మేము ఈ అభివృద్ధి చేశామని చెప్పాం. అక్కడ ఇక్కడ ఎవరైనా మాకు కక్షతో ఉన్నవాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు రెండు మూడు మాటలు మాట్లాడితే అవి కొన్ని ఛానల్స్ చూపించి మమ్మల్ని నిలదీశారంటే ఏంటి, what is this? మమ్మల్ని ఎవరు నిలదీయలేరు. నిలదీసినా కూడా ఆది కుట్రతో కూడుకున్నది, దాన్ని ఎదుర్కొంటాం. ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి గడపకి వెళ్ళాం. నేను మనవి చేస్తున్నా, ఈ రాష్ట్రంలో ఇన్ని సంవత్సరాల్లో ప్రభుత్వం పరిపాలన చేసిన తర్వాత శాసనసభ్యుడు గడప ముందుకు వెళ్ళి నేను మీకు ఇది చేశాను, నాకు ఓటు వెయ్యమని గడప గడపకి వెళ్ళినటువంటి ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఒక్కటి ఒక్కటి చూపించండి.